Audio Jungle. Audio Jungle.
భారతదేశ సమగ్ర అభివృద్ధికి తోడ్పడే కులగణన చేపట్టాలని కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో డిక్లేర్ చేసిన స్థానిక సంస్థల్లో 48% రిజర్వేషన్లు అమలు చేయాలని ఈరోజు ఇందిరా పార్క్ దగ్గర చేస్తున్న బీసీల సత్యాగ్రహ దీక్షకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమాభివందనాలు. ఈ కులగణన అంశము ఎలక్షన్ల ముందేమో, ఎన్నికల ముందేమో ఓటు మల్లన్న అవుతుంది, అధికారంలోకి వచ్చిన తర్వాతనేమో బోడి మల్లన్న లాగా ప్రతి రాజకీయ పార్టీ ఎన్నికల ముందు మేము చేస్తామంటారు, అధికారంలోకి రాగానే మాట మరలేస్తారు. ఇది 2010వ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది, మేము మొదలు పెడదామన్నది కేంద్ర ప్రభుత్వము అప్పుడు అటకెక్కించింది. అటు తర్వాత ఎన్నికలకు రాకముందు భారతీయ జనతా పార్టీ మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మేము కులగణన చేపడతామని భారతీయ జనతా పార్టీ ప్రకటించింది. తర్వాత సుప్రీంకోర్టులో ఇదే అధికారంలోకి వచ్చిన బీజేపీ మేము కులగణన చేయబోమని అఫిడవిట్ ఇచ్చింది. Bharatiya Janata Party Congress party double action తోటి వాళ్ళు అదే వాళ్ళకు ముందే తెలుసు, ఎన్నికల ముందు మనం హామీ ఇచ్చి తర్వాత మనం ఎగ్గొట్టినా మనల్ని ఎవరు పట్టించుకోరని. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ గమనించి అసెంబ్లీ ఎన్నికల ముందు కామారెడ్డి డిక్లరేషన్ పేరిట కులగణన చేపడతామని 42% స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము రిజర్వేషన్లు బీసీలకు ఇస్తామని హామీ ఇచ్చింది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత గద్దెనెక్కిన తర్వాత మర్చిపోయింది. కానీ మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు రాగానే వస్తున్నాయని గుర్తు రాగానే మళ్ళా 48 ఆర్డర్ నెంబర్ 26 జీవో ఇచ్చి మేము కులగణన చేపడతామని గవర్నమెంట్ జీవో కూడా తీసుకొచ్చింది. ఏది పార్లమెంట్ ఎన్నికల ముందు జీవో తీసుకొచ్చినా కూడా మళ్ళీ కులగణన అటకెక్కించి మళ్ళీ బీసీ గుర్తించేందుకు బీసీ కమిషన్కి అప్పచెప్తామని వాళ్ళు సన్నాహాలు ప్రారంభించారు. ఈ నేపథ్యంలో అప్రమత్తం కావాల్సిన బాధ్యత మన బీసీలందరి ముందు ఉంది కాబట్టి మనందరం అప్రమత్తమై ఈరోజు బీసీల సత్యాగ్రహ దీక్ష చేస్తున్నాం. వారి పార్టీ అధిష్టానమే సాక్షాత్తు దేశవ్యాప్తంగా మేము కులగణన చేస్తాము, 50% రిజర్వేషన్ల క్యాప్ తీసేపిస్తామన్నారు. కానీ వారి అధిష్టానం మాట నిలబెట్టుకోకుండా ఇక్కడ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి దాన్ని అటకెక్కించిండు. అయితే ఎన్నికలకు ముందు ఏదైతే రాహుల్ గాంధీ జోడో యాత్ర చేసిండో, ఈ తెలంగాణలో కనుక కులగణన చేపట్టకపోతే యావత్ భారతదేశంలో బీసీలు కాంగ్రెస్ చోడో యాత్ర చేస్తామని మేము హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా మేము ఈ నిరసన, ఈ సత్యాగ్రహ దీక్ష నుంచి ప్రకటిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఇచ్చిన కామారెడ్డి డిక్లరేషన్ను అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో బీసీల ప్రజాగ్రహం ముందు మీరు తలవంచాల్సిందే అని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.